మిధున అయితే దేవ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. దేవ వాళ్ళ ఇంటికి వచ్చి ఎవరమ్మా నువ్వు అని వాళ్ళ మామయ్య అనేసరికి మిధున అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏం కావాలమ్మా అని చెప్పి వాళ్ళ మామయ్య అయితే అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి మిధున అయితే అలా చూస్తూ ఉంటుంది వాళ్ళ కాసి. అలా చూస్తూ ఆశీర్వాదం అయితే తీసుకుంటూ ఉంటుంది. అలా ఆశీర్వాదం తీసుకొని వాళ్ళ అత్తయ్య దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. అసలు ఎవరమ్మా ఏం చే అని చెప్పి అంటూ ఉంటారు. అలా అనేసరికి మిధున అయితే ఇలా చెప్తూ ఉంటుంది. నా మెల్లో తాళి మీ అబ్బాయి మీ నా మెల్లో తాళి కట్టాడు అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఒకసారిగా దేవ వాళ్ళ నాన్నైతే షాక్ అవుతూ ఉంటాడు. వాళ్ళ అమ్మ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అవును మీ అబ్బాయి నా మెల్లో తాళి కట్టాడు అని మిథున అందరిలో చెప్పేసరికి ఒకసారిగా అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక వాళ్ళ వాళ్ళ తోటికోడలు అందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అయితే గుళ్ళో తాళి కట్టిన అమ్మాయివి నువ్వేనా అని చెప్పి అయితే అక్కడ వాళ్ళ బావే దేవ వాళ్ళ బావే అయితే అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి నేనే అని చెప్పి అంటూ ఉంటుంది. అలా అనేసరికి అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. మిథున కాసి చూసి ఏంటి దేవ తాళి కట్టిన అమ్మాయి ఈ అమ్మాయి అని అయితే చూసి షాక్ అవుతూ ఉంటారు. అలా షాక్ అయ్యి అయితే మిథున కాసి అయితే చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక మిథున ఏం చేయలేక అలా నిలబడి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది వాళ్ళందరూ కలిసి.